అస్సలాము అలైకుం. రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అల్లా దీవెనలతోని అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మత సామరస్యానికి ప్రతీకగా అంటే రెండు పండుగలు ఒకేసారి రావడం చాలా సంతోషం. ఉగాది అట్లాగే రంజాన్ కూడా. ఈ సందర్భంగా ఇరు వర్గాలు కూడా మత సామరస్యంతో కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉన్న బంధాన్ని అట్లే కొనసాగుతారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ అందరికీ మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.